హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే అందరికీ ముందుగా ఏకాదశి శుభాకాంక్షలు. అయితే ఇగోండి, ఈరోజు అయితే ఈరోజు ప్రత్యేకత మూడు వందల అరవై ఐదు పోగులతో ఒత్తి అయితే మనం చేసుకున్నాం కదా, ఆ ఒత్తిని వెలిగించుకోవడం ఈరోజు స్పెషాలిటీ. ఈ ఒక్క ఒత్తిని వెలిగించుకున్నాము అంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టేంత ఫలితం దక్కుతుందని పెద్దలు చెప్తారు కదా. అందుకని ఈ ఏకాదశి రోజు అయితే ఈ ఒత్తిని వెలిగించుకోవడం చాలా విశిష్టం అని చెప్పి చెప్తారు. ఇలాగే తులసమ్మ దగ్గర కూడా మనం దీపాలు అయితే వెలిగించుకుందాం. ఇదిగోండి, తులసమ్మ దగ్గర అయితే ఇలా దీపాలు అయితే తెప్ప దీపాలు వెలిగించుకున్నాను. అయితే ఇగోండి, తులసమ్మ మాకు ముందైతే ఈ కోటలో ఉండేది. ఆ కోటలో ఉన్నప్పటికీ ఎప్పటికీ అందులో ఎన్నిసార్లు వేసినా కూడా ఆ తులసమ్మ వెజిరిల్లేది కాదు. అందుకని చెప్పేసి దాని మీద ఇలాగా ఒక కుండీ అయితే సెట్ చేసుకొని దానిలో అయితే వేసుకున్నాను. అయితే ఇగోండి, వర్షాలు పడుతున్నాయి కదా, ఎంత బాగా అలంకరించుకున్నా.